కుర్తీ పైన వేర్ చేయడానికి ఒక ఫ్యాన్సీ dupatta చూడండి. ఫుల్లీ ఎంత బాగుందో, ఫుల్లీ డిజిటల్ ప్రింట్ క్రేప్ మోడల్లో తీసుకొని వచ్చాను. Beautiful beautiful fabric, beautiful designer. So దీనిలో కలర్స్ ఆప్షన్ అయితే మీరు చూడండి, ఈ విధంగా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. దీంట్లో కూడా 20 పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇలాంటిది డిజైన్ మన ఎవ్రీ అమ్మాయి బ్యాగ్లో కంపల్సరీ, ఇది కంపల్సరీగా ఉంటుంది. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసండి మీ సిటీలో ఇది ఎంతవరకు దొరుకుతుంది ఇలాంటి dupatta. హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? Welcome back our Ajmera Fashion. So నేను తీసుకొని వచ్చానండి బ్యూటిఫుల్ మనది dupatta సెక్షన్ కౌంటర్లో అనమాట. మీ అందరికీ తెలుసు మన అజ్మీరా ఫ్యాషన్ ఒక వన్ స్టాప్ డెస్టినేషన్. మన ఈ అజ్మీరా ఫ్యాషన్లో ఒక లేడీస్ గార్మెంట్కి సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఏంటి ట్రెడిషనల్ నుంచి వెస్టర్న్ వేర్ నుంచి ప్లస్ మన దగ్గర నైటీస్ కలెక్షన్స్ అయినా, నైట్ సూట్ కలెక్షన్స్ అయినా, అండర్ గార్మెంట్స్ కలెక్షన్స్ అయినా, టవల్, టోపీ, ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి తెలుసా మీకు. అది కూడా ఫ్యాక్టరీ రేట్లో. Yes of course business starting చేయడానికి మీకు ఎలాంటిది కలెక్షన్స్ కావాలి అవన్నీ కలెక్షన్ మన అజ్మీరా ఫ్యాషన్లోనే దొరుకుతుంది. ఒక్కసారి మీరు అజ్మీరా ఫ్యాషన్కి దిగారనుకోండి, మీరు వేరే మార్కెట్కి అసలు వెళ్ళడదే అవసరం లేదనుకుంటా. ఎందుకంటే చాలా మంది ఏంటంటే కొన్ని డైలీ వేర్ సారీస్ పెట్టుకుంటారు బిజినెస్లో, కొన్ని పార్టీ వేర్ సారీస్ పెట్టుకుంటారు, కొన్ని రెడీమేడ్ బ్లౌజ్ పెట్టుకుంటారు, కొంతమంది అండర్ గార్మెంట్స్ పెట్టుకుంటారు, కొంతమంది మెన్స్ వేర్ పెట్టుకుంటారు. సో ఒక్కొక్క షాప్ మనం వెళ్ళి సర్చ్ చేయాలి, ఒక్కొక్క షాప్లో మనం తిరగాలి. కానీ అది కాకుండా డైరెక్ట్ మీరు అజ్మీరా ఫ్యాషన్లోనే వచ్చేసారు అనుకోండి, మీ అంటే ట్రావెలింగ్ కూడా తక్కువ అవుతుంది మీకు తెలుసా. స్టార్ట్ చేద్దామా ఇప్పుడు వీడియోస్ కోసం? సో కలెక్షన్ గురించి నేను తీసుకొని వచ్చానండి. కాటన్ మటీరియల్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి స్కార్ఫ్ అనమాట. ఇప్పుడు మన అందరికీ తెలుసు మన అమ్మాయిలకి స్కార్ఫ్ అంటే ఎంత కంఫర్టబుల్. బయట వెళ్ళడానికి అసలు మనం మేకప్ ఏ చేస్తారో తెలియదు కానీ స్కార్ఫ్ మాత్రం మన ఒక బ్యాగ్లో అయితే కంపల్సరీగా ఉండాలని ఉండాలి పడుతుంది. ఎవరైనా ట్రావెలింగ్ చేయాలని బాధ అండి, గర్ల్స్ the బాధ ఏంటి అసలు మనకే తెలుసు కదా. స్కార్ఫ్ లేకుండా అయితే మనం వెళ్ళనే లేదు, ఇన్ఫాక్ట్ నేను కూడా వెళ్ళాను. సో ఇది వచ్చేసి స్కార్ఫ్, దీంట్లో వచ్చేసి కలర్స్, దీనిలో టోటల్ 20 కలర్స్ ఉన్నాయండి అండ్ 20 డిజైన్స్ ఆల్సో. ఓకేనా? సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దామా. నెక్స్ట్ కొంచెం కుర్తీ పైన వేర్ చేయడానికి ఒక ఫ్యాన్సీ dupatta చూడండి. ఫుల్లీ ఎంత బాగుందో, ఫుల్లీ డిజిటల్ ప్రింట్ క్రేప్ మోడల్లో తీసుకొని వచ్చాను. Beautiful beautiful fabric, beautiful designer, beautiful colour option. And design గురించి చెప్పాలంటే ఈ విధంగా ఇన్ని చూడండి, ఇంతగానం ఉన్నాయి కలర్స్, ఇన్ని గణం ఉన్నాయి డిజైన్స్. సో ఏదైనా నచ్చింది అనుకోండి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో పెట్టేసేయండి. ఓకే, నెక్స్ట్ నార్మల్ కాటన్లో కావాలంటే రెగ్యులర్ మన ఎవ్రీ అమ్మాయి బ్యాగ్లో కంపల్సరీ, ఇది కంపల్సరీగా ఉంటుంది. నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసి అంటే మీ సిటీలో ఇది ఎంతవరకు దొరుకుతుంది ఇలాంటి dupatta. సో మన దగ్గర అయితే జస్ట్ 23 రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుందండి ఫ్రెండ్స్. చూడండి, బ్యూటిఫుల్ ప్యూర్ కాటన్ ప్యాటర్న్ మీద ఇలా కట్వర్క్ బార్డర్లో చాలా అందంగా తీసుకొని వచ్చాను. ప్లెయిన్లో ఉంటుంది. కలర్స్ ఆప్షన్ చూడండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. టోటల్ దీంట్లో 20 పీసెస్ ఉన్నాయి. చుండ్రీలో ఇప్పుడు చుండ్రీతోని మాట్లాడదాం. ఇప్పుడు మనందరికీ తెలుసు వెడ్డింగ్ సీజన్ నడుస్తుంది. వెడ్డింగ్ సీజన్లో కూడా యూజ్ చేయొచ్చు. లేకపోతే మాతా చుండ్రీ అంటారు కదా, మాతాకి చుండ్రీ అని మన గుజరాత్లో చాలా ఫేమస్, మాతాది చుండ్రీ అంటారు. సో మాతాది చుండ్రీ కూడా మీకు కావాల్సింది మాతా చుండ్రీ కూడా దొరుకుతుంది. వెడ్డింగ్లో ఇప్పుడు ఎవ్రీ అమ్మాయిలకి మనం చుండ్రీ వేసుకుంటాం కదా, అలాంటిది చుండ్రీస్ కూడా మన దగ్గర ఉన్నాయి. కొంచెం ఫ్యాన్సీ dupatta కావాలా, ఇది చూడండి ఫ్యాన్సీ dupatta. ఇప్పుడు వెడ్డింగ్ అవడానికి ఇలాంటిది కలెక్షన్స్ అయితే అవసరం కదా. ఇది వచ్చేసి ఫుల్లీ కొంచెం పార్టీ వేర్ లాగా ఉంటుందండి dupatta. Chiffon material, every white colour dress పైన ఇలాంటిది కలెక్షన్ అమేజింగ్ ఉంటుంది. చూడండి, 2.5 మీటర్ లెంత్ ఉంటుంది, ప్యూర్ షిఫాన్ ఉంటుంది, ప్యూర్ షిఫాన్ మటీరియల్. ఠీకే. సో దీంట్లో కలర్స్ ఆప్షన్ అయితే మీరు చూడండి, ఈ విధంగా కలర్స్ ఆప్షన్ ఉన్నాయి. దీంట్లో కూడా 20 పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇలాంటిది డిజైన్ ఇది చూడండి, ఇది స్కార్ఫ్ మోడల్. సో మన దగ్గర అయితే కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయండి. నేను dupatta సెక్షన్లో ఉన్నాను కాబట్టి dupatta వేరియేషన్ అయితే చాలా ఉన్నాయి మన దగ్గర. ఈ వేరియేషన్స్ మీరు వన్ వీడియోలో చూడలేరు, నేను కూడా చూపేయలేను. సో అందుకే మనము డైలీ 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 మీకోసం వీడియో చేస్తూనే ఉంటాము. సో ఇంకా మీకు మోర్ అప్డేట్ కావాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లస్ ఈ వీడియో షేర్ చేయండి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి. సో ఇంతవరకు వీడియోస్ కాదు, ఇంకా మోర్ కలెక్షన్ వస్తాయి, మోర్ వీడియోస్ వస్తాయి. Do subscribe. Bye.